హాయ్ అందరికీ. ఈరోజు వినాయకుని నిమజ్జనం కాబట్టి ఇక్కడ మా లైన్లో చిన్న పిల్లలు వినాయకుడిని పెట్టారు. ఆ చిన్న వినాయకుడిని నిమజ్జనం చేయడానికి అందరూ రెడీ చేస్తున్నారు. చూడండి మా చిన్ని వినాయకుడు ఎలా ఉన్నాడో. ఇక్కడ మాత్రం ఇక్కడ కారు బొట్లు పెడుతున్నారు. వినాయకుడిని కారు మీద కూర్చోబెట్టి తీసుకొని వెళ్తారు అన్నమాట. అక్కడ చూసారా పిల్లలందరూ ఎలా చూస్తున్నారు, ఇంకెప్పుడు అయిపోతుందా, ఎప్పుడు డ్యాన్సులు చేద్దామా అని చూస్తున్నారు. ఇక్కడ ఇక వినాయకునికి హారతి ఇస్తున్నారు, దీపం పెట్టి హారతి ఇస్తున్నారు. ఇక హారతి ఇచ్చినాక కొబ్బరికాయ కొట్టి ఇక వినాయకుడిని తీసుకొని వెళ్తారు. ఇక నిమజ్జనం చేయడానికి ఇక రెడీ చేస్తున్నారు. అందరూ హారతి తీసుకున్నారు. జై బోలో గణేష్ మహారాజ్కి అని అంటున్నారు. అందరూ గణపతి బప్పా మోరియా అంటున్నారు. చూడండి, చూసారా మా చిన్న వినాయకుడిని ఎలా కారు మీద కూర్చోబెట్టారు. మీ కాడ కూడా ఇలా జరిగితే కామెంట్ చేయండి. మీకు కూడా ఇలానే చేస్తున్నారా మీ చిన్నపిల్లలందరూ కలిసి? చూడండి ఆ బుజ్జి వినాయకుడు ఎంత మంచిగా కారు మీద ఎంత బుద్ధిగా కూర్చున్నాడో చూడండి. ఇక బయట అందరు హడావిడి, ఇంకెప్పుడు అయిపోతుందా, ఇంకెప్పుడు డ్యాన్సులు చేద్దామని అందరు వెయిటింగ్ చేస్తున్నారు. అందరు ఆగమాగమవుతున్నారు. అక్కడ ఉన్న అంకుల్ అయితే కొబ్బరికాయ కొడుతున్నాడు చూడండి. కొబ్బరికాయ కొట్టి ఇక జై బోలో గణేష్ మహారాజ్కి అని అంటూ ఇక తీసుకొని వెళ్తారు బయటికి. ఇక్కడ మా తొట్టి గ్యాంగ్ ఉంది చూడండి ఎలా ఉందో. ఇదే పిల్లలందరూ కలిసి వినాయకుడిని పెట్టారు. ఎంత బాగా చేశారు కదా. మీ మీ కాడ కూడా ఇలా చేస్తున్నారా? చేస్తే కామెంట్ చేయండి. బాయ్ బాయ్ గణేష, మళ్ళీ సంవత్సరానికి రా గణేష. ఎప్పుడు ఇలానే అందరినీ సంతోషంగా ఉంచి అందరినీ సంతోషంగా ఉండేలా చూడు తండ్రి. నీ దీవెనలు ఎప్పుడు అందరికీ ఉండాలి. ఎప్పుడు ఇలాగే సంవత్సరానికి ఒకసారి మీ పండుగ ఘనంగా చేసుకుంటాము. Bye bye Ganesha.
తమ్ముడు సౌండ్ పెట్టి గిప్పని గుద్దుతే బేస్.
పుढच्या वर्षी जय गणेश महाराज.